నీకు ఎప్పుడైనా జీవితంలో ఒక తుఫాను ఎదుర్కొన్న లాంటి ఫీలింగ్ నీకు వస్తే, అది నీ వ్యక్తిగత జీవితంలో ఉన్న ఆలోచనలు కావచ్చు, లేదా నీ కుటుంబం నుండి వస్తున్న సమస్యలు కావచ్చు, నీవు నమ్మిన నీ స్నేహితుల నుండే వెన్నుపోటు పొడవబడి నీకు వచ్చిన బాధ కావచ్చు, లేకపోతే నేను ప్రేమిస్తున్నానని చెప్పిన వాళ్ళు నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నప్పుడు వచ్చిన ఎడబాటు కావచ్చు. అలాంటి సిచ్యువేషన్ ఏదైనా నీ జీవితంలో ఉంటే I would like to request you, sit in the presence of God. దేవుని సన్నిధిలో కూర్చో ఒకసారి. ఆ టైంలో నువ్వు ఆయనతో చెప్పాల్సిన మాట ఏంటో తెలుసా? ప్రభువా, నా మనసు ఇంక అటు ఇటు పోనివ్వట్లా, నీ మీదే నా దృష్టి, నీవే నా ఆధారం ప్రభువా, నిన్నే నమ్ముకున్నాను ప్రభువా. నేను నేను నమ్మిన వాళ్ళందరూ నన్ను మోసం చేశారు, కానీ నువ్వు ఒక్కడవే నన్ను మోసం చేయని దేవుడు, నా కోసం ప్రాణం పెట్టేసిన దేవుడు నాయన. నన్ను నీవు ప్రేమించినంతగా ఏ ఒక్కరు ప్రేమించలేదు, ప్రేమించబోరు, కాబట్టి ఆ ప్రేమలో నేను ఎదగాలని ఆశపడుతున్నానని ఒక్క మాట దేవునితో చెప్పి చూడు. దేవుడు తన శాంతితో, తన సమాధానంతో నింపగలని దేవుడు ఆయన.